జన సైనికులకు అండగా ఉండాలి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని జనసేనపార్టీ నియోజకవర్గ ఇన్‌చార్జ్ ఉయ్యాల ప్రవీణ్ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉమ్మడి జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు చదలవాడ రాజేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉయ్యాల ప్రవీణ్ మాట్లాడుతూ ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జనసేన పార్టీలో చేరిన ప్రముఖ న్యాయవాది వెందోటి పార్థసారథి రెడ్డితో పలువురు పార్టీలోకి చేరడంతో వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించి క్రియాశీలక సభ్యత్వ నమోదును చేపట్టారు. ఈ సందర్భంగా ఉయ్యాల ప్రవీణ్ మాట్లాడుతూ ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జనసేన పార్టీలో చేరిన ప్రముఖ న్యాయవాది వెందోటి పార్థసారథి రెడ్డితో పలువురు పార్టీలోకి చేరడంతో వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించి క్రియాశీలక సభ్యత్వ నమోదును చేపట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
ఈ సందర్భంగా ఎక్కడ రక్షణ లేదు, అక్కడ అకస్మాత్తుగా అక్కడ హాజరై ఎంత డబ్బు.
జన సైనికులకి అండగా ఉండాలి, జన సైనికుల కుటుంబానికి అండగా అండగా ఉండాలి, జనసేన జెండా పట్టుకొని తిరిగే ప్రతి కార్యకర్తకి అండగా ఉండాలి అని చెప్పి ఈ క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమం అనేది పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించడం జరిగింది. ఈ సభ్యత్వంలో మనం పవన్ కళ్యాణ్ గారి వెంట నడవడం ఒకటే కాకుండా మన దురదృష్టవశాత్తు ఏదన్నా జన సైనికుడికి ప్రమాదవశాత్తు ఏదన్నా జరిగిన మరణించిన ఐదు లక్షల రూపాయలు పార్టీ ద్వారా ప్రమాద బీమాని పవన్ కళ్యాణ్ గారు అందజేస్తారు. అదేవిధంగా యాక్సిడెంట్ జరిగి ఏదైనా హాస్పిటల్ హాస్పిటల్ అయితే మెడికల్ బిల్లులు పదివేలు యాభై వేల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు అందిస్తారు. అంటే ఇది ప్రభుత్వంలో రాకముందే మూడు సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమం చేస్తాం. ఇది కొత్తగా చేస్తున్న కార్యక్రమం కాదు. ప్రభుత్వంలో వచ్చాక, ఎన్డీఏ కూటమి స్థాపించాక అయినా కూడా కార్యకర్తలకు ఎప్పటికప్పుడు అండగా ఉండాలని, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగించాలి, ఇది ఒక మహాయజ్ఞం లాగా కొనసాగించాలని పవన్ కళ్యాణ్ గారు నాలుగో విడత కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. సభ్యత్వాలు చాలా బాగా చేస్తున్నారు. మనకు వాలంటీర్లు ఉన్నారు, యాభై మంది క్రియాశీలక వాలంటీర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరు కష్టపడి కార్యకర్తలు ఇంటికి వెళ్ళి మరి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈరోజు మన ఈ లీగల్ సెల్ ద్వారా అడ్వకేట్ల క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మన చిరంజీవి కిరణ్ కుమార్ గారికి ధన్యవాదాలు. ఈ ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా చంద్రవాడ రాజేష్ గారు, లీగల్ సెల్ కోఆర్డినేటర్ నెల్లూరు జిల్లా కూడా నిజంగా ధన్యవాదాలు సార్. మీరు మంచి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా దిగ్విజయం చేసి పవన్ కళ్యాణ్ గారి వెంట నడవడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మన కార్యకర్తలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల ద్వారా మనం ముందుకెళ్లాలని, ప్రజలకి మంచి పరిపాలన అందించే విధంగా ఎన్డీఏ కూటమికి మీరు ఎన్డీఏ ప్రభుత్వానికి మీరు అందరూ సహకరిస్తారని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.